హాయ్ అందరికీ. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాము. అందరూ పండగ మంచిగా జరుపుకున్నారా? మేము కూడా మస్తు జరుపుకున్నాము పండగ. ఎందుకంటే ఆదివారం వచ్చుడు, మా పిల్లలు మా ఆయన ఇంట్లోనే ఉండుడు మస్తు అనిపించింది. ఇంకా వీక్ డేస్లో వస్తే అస్సలు మంచిగా అనిపించదు. ఎందుకంటే వాళ్ళందరూ ఎటోళ్ళు అటు పోయినాక నేను ఒక్కదాన్ని ఇంట్లో పండగ సెలబ్రేట్ చేసుకోవాలని అంత ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి అసలు చేయకపోతుండే. కానీ ఇట్లా ఆదివారం వచ్చుడు మస్తు అంటే మస్తు అనిపించింది. ఇంకా దేవుడి దగ్గర మా పిల్లలు అన్నీ రెడీ చేసినాడు, దేవునికి బొట్లు పెట్టుడు అన్నీ ఇట్లా అక్కడిగా దానికి సంబంధించిన దేవుడి దగ్గర అన్ని పనులు వాళ్ళే చేసినారు. వాటర్ తీసుకురావడం, తూడవడం, చేయడం, వాళ్ళనే మంచిగా ఇన్వాల్వ్ చేసిన. వాళ్ళు కూడా కొంచెం కొంచెం నేర్చుకోవాలి, వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా, తెలుస్తుంది మన పండగలు పూజలు అంటే ఎట్లా అనేది తెలుసు. మా వాడైతే కొన్ని శ్లోకాలు కూడా చదువుతాడు నా కొడుకు. వాడిని నేను అసలు నేర్పలేదు, వాడికి వాడే నేను చదువుతుంటే విని, పాటలు ఇట్లా పెడతాం కదా టీవీలో, అట్లా విని వాడే నేర్చుకున్నాడు. మంచిగా సౌందర్య లహరి శ్లోకాలు మంచిగా చదువుతాడు వాడు. మంచిగా అనిపిస్తుంది అట్లా పిల్లలు చెప్పకుండా ఇంట్రెస్ట్గా నేర్చుకోవడము, అట్లా చేయడము. ఇంకా నేనైతే బచ్చప్పాలు ఇట్లా చేస్తా అన్నట్టు. ఫస్ట్ బెల్లంని కొంచెం పాకంలాగా పట్టి, దాని తర్వాత పప్పు ఉడకబెట్టిన పప్పు బాగా ఉడకబెట్టను. ఇట్లా కొంచెం పలుకు మీద ఉన్నప్పుడే తీసి మంచిగా మిక్సీలో వేసి దొడ్డుగా పడతా అన్నట్టు. పల్స్ మీద పడితే మంచిగా కొంచెం బరకగా వస్తుంది. అప్పుడు ఇట్లా ఈ పాకంలాగా చేసిన దాంట్లో వేసి మంచిగా ముద్ద లెక్క గట్టిగా చేసిన తర్వాత అప్పుడు చల్లార్చినాక చేస్తాను. ఇంకా నాకైతే ఇట్లనే అలవాటు. ఇంకా అందుకోసమనే పాకం కోసమని నీళ్ళు పడుతున్నా. ఇంకా నా బిడ్డ మంచిగా వచ్చి అడగనవసరం లేదు, మంచిగా వచ్చి హెల్ప్ చేస్తుంది, అన్ని పనులు కూడా చేస్తుంది అన్నట్టు. దోశలు వేయడము, ఎగ్ ఆమ్లెట్, బ్రెడ్ టోస్ట్ చేసి అన్నీ చేస్తుంది మంచిగా. ఇంకా ఆమె మూడ్ అన్నట్టు, అడగకుండా అప్పుడప్పుడు వచ్చి చేస్తుంది, ఎప్పుడైనా అడిగినా చేయదు. ఇంకా తన ఇంట్రెస్ట్ ఉంటే నేను అందుకే ఏమనను, సరే ఇంకా వాళ్ళకి నచ్చినప్పుడు చేస్తారులే అనేసి వదిలేస్తా. ఇంకా ఆమె వచ్చి నేను కలుపుతా అమ్మ అంటే ఇట్లా హెల్ప్ చేస్తాను అన్నట్టు. నా కొడుకు కూడా బాగా చేస్తాడు వంటల దగ్గర, ఏదైనా చెప్పినా మంచిగా వింటారు పిల్లలైతే. ప్రస్తుతం వింటున్నారు, ఇక పోతా అంటే చూడాలి. ఇంకా గట్టిగా ఉంది బెల్లం కదా, వేసిన ఇప్పుడే కొంచెం నీళ్ళు పోసి ఇంకా అది కరగనీయడానికి కోసం ఇట్లా గడ్డలు గడ్డలు ఉంటుంది కదా, అందుకోసమని ఇంకా తనకు అనరాకపోతే నేనే అంటున్నా. మంచిగా అబ్జర్వ్ చేస్తారు పిల్లలైతే ఏం చేస్తున్నా. ఇంకా మంచిగా <laughs> నేను అసలు ఏం చెప్పను కూడా చెప్పను, మంచిగా చేస్తారు ఇద్దరైతే. ఇంట్లో మాత్రం హెల్ప్ మాత్రం మంచిగా చేస్తారు.
ఇంక అడుగుతారు ఇది ఎట్లమ్మా అది ఎట్లమ్మా అని, మంచిగా అనిపిస్తుంది ఇంట్రెస్ట్గా. ఇంకా నేను కూడా ఏం రిస్ట్రిక్షన్స్ పెట్టానట్టు, ఓకే వాళ్ళకంత ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు వదిలేయాలి సరే అనేసి. ఇంకా బెల్లం తింటూనే ఉన్నారు, మస్తు ఇష్టం. నా కొడుకు నవ్వుతున్నాడు చూసి, అమ్మ స్టార్ట్ చేసినావా అని. ఇక అట్లుంటుంది అన్నట్టు ఇంట్లో ఉంటే. నిజంగా మస్తు అనిపించింది ఈసారి పండగ. అసలు ఇంకా మాటల్లో చెప్పలేను, మంచిగా అనిపించింది. ఇట్లా ఇంట్లో అందరు ఉంటే అదే పండగ. ఇంకా పండగ రోజు ఇంకా ఇట్లా ఉంటే ఇంకా అసలు ఇక పండగ మామూలుగా ఉండదు. ఇంకా ఇట్లా ఆ బచ్చప్పాలు చేసి మేము తినే వరకైతే మస్తు లేట్ అయింది. ఎందుకంటే అంత జాలగం చేసిన ఈసారి. ఇక చేద్దాంలే అందరు ఇంట్లోనే ఉన్నాం కదా, కానీ మెల్లగా మెల్లగా అన్నట్టుగా చేసి తినే వరకు నాకు తెలిసి 2 అయినట్టున్నది. అంత మెల్లగా చేసినాం, లేవడం అందరం లేట్గా లేచి పని స్టార్ట్ చేసి అయ్యేసరికి అంత లేట్ అయింది. అట్లా పల్స్లో పడితే అట్లా కొంచెం ఇట్లా బరకగా వస్తుంది అన్నట్టు. ఇట్లా కొంచెం బెల్లం కరిగి మరిగిన తర్వాత ఇట్లా వేసుకోవాలి. ఇట్లా పట్టి మస్తు ఉంటుంది. ఇట్లా తొందరగా కూడా ఖరాబ్ కాదు అన్నట్టు. ఇట్లా చేస్తే మనకు పప్పు ఉడికిన తర్వాత పప్పులోనే వేసి బెల్లం అందులో వేసి కొట్టి ఇట్లా మెత్తగా అందులోనే నలుపుతారు కదా మొత్తం ఇట్లా బెల్లం కొట్టి, కొంచెం తొందరగా పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, మళ్ళా జర ఆగుతుంది అన్నట్టు. ఒక 2 రోజులు కూడా, 2 రోజులు కాదు కానీ ఇంకా ఈరోజు పొద్దున్న చేస్తే రేపటి మధ్యాహ్నం వరకు కూడా ఆగుతుంది అన్నట్టు. అట్లా మంచిగా ఖరాబ్ కాకుండా వాసన పట్టకుండా ఇట్లా చేయడం వల్ల. అందుకోసమే నేను అయితే ఇట్లనే చేస్తా, ఎందుకంటే రుచికి రుచి ఉంటుంది. ఒకవేళ మిగిలినా కానీ పొద్దుటికైనా మధ్యాహ్నం రేపు మధ్యాహ్నం కూడా అసలు ఈ కొంచెం కూడా ఇట్లా పాడైనట్టు వాసన కానీ రుచుల్లో కానీ అస్సలు తేడా ఉండదంటూ. అందుకోసమనే నేను ఇట్లా పాకంలాగా చేసి అందులో ఇట్లా పప్పు వేసి ఇంగో ఇప్పుడు మంచిగా కలిపిన కదా చూడండి. ఇట్లా కొద్దిసేపు ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడకబెడితే చాలు. ఇట్లా బెల్లం పాకంలా ఇట్లా ఉడికిన పప్పును ఎంత అసలు నిజంగా నేను మాటల్లో చెప్పలేను, అంత టేస్టీగా ఉంటుంది. ఇట్లా ప్లేట్లు వేసి కొంచెం ఇట్లా ఇట్లా పరిచినట్టు చేస్తున్నా. ఇంకా నా బిడ్డ ఏమంటారు మన ఉగాది పచ్చడి కోసము మిరియాలు ఇవి చాలా అని అడుగుతుంది అట్లా.
ఇట్లా సామాను ఆర్డర్ చేసి ఉండే కొన్ని అవసరం ఉండి ఇంట్లో ఐకే ఆన్లైన్లో ఇంకా ముందు రోజే వచ్చుండే.
ఫ్రైడే రోజు ఏమో వచ్చినాయి. ఇంకా అన్బాక్సింగ్ చేస్తున్నా. ఇంకా నాకు టైం లేకుండే సాటర్డే ఫ్రైడే రోజు ఇంకేమన్నా డ్యామేజెస్ ఉన్నాయా అని ఇట్లా ఆఫర్ ఉంటుండే, అందుకోసమనే ఇట్లా బౌల్స్ ప్లేట్స్ తీసుకున్నా. ఇక మిగతా అంటే ఇంపార్టెంట్, ఇంక ఇవన్నీ ఆఫర్ నేను తీసుకున్నాయి. నాకు ఇట్లా బ్లూ కలర్ అంటే మస్తు ఇష్టము, మంచిగా అనిపించినాయి ప్లేట్లు. ఏమో అసలు వస్తే ఎట్లుంటాయో అనుకున్నా కానీ, ఎందుకంటే మనం అట్లా వెబ్సైట్లల్లో చూసినప్పటికీ మనం లైవ్లో చూసినప్పటికీ మస్తు పరాకు ఉంటుంది తేడా. అందుకోసమనే డౌట్ ఉండుండే, ఏమోలే ఆఫర్ ఉన్నప్పుడే కొన్నాం కదా, పెద్ద రేటు పెట్టి ఏం కొనలేదు కదా అని కొంచెం ధైర్యం ఉంటుండే. కానీ ఇంకా చూస్తే మాత్రం మంచిగా ఉన్నాయి. కాకపోతే వజన్ ఉన్నాయి, ప్లేటు ఒకటి మస్తు వజన్ అనిపించినాయి. అందుకే అల్కగా మన స్టీల్ ప్లేట్లే నయమే, కింద పడేసిన నేనే అంటే మీద పడేసిన నేనే అంటాయి, మంచిగా అనిపిస్తాయి. ఇవి కింద పడ్డాయంటే ఇంకా గోవిందా గోవిందా ఇక అవి అటే అన్నట్టు. మళ్ళీ రేట్ ఎక్కువ, ప్రాబ్లమ్ వీటితో మెయింటెనెన్స్ చేయాలి వీటిని. అసలే ఏమంటారు, మనకే మెయింటెనెన్స్ తక్కువరా అంటే వాటిని మెయింటెనెన్స్ చేయాలి. అందుకోసమే నాకు అసలు నచ్చనే నచ్చే, మంచిగా స్టీల్ కంచాలే నయం అనిపిస్తుంది. ఇట్లా రాగి అప్పాలు, రాగి రొట్టెలు ఇట్లా సాయంత్రము మంచిగా తింటాడు నా కొడుకు మా ఆయన. ఇట్లా మంచిగా చేస్తే చూసినా మస్తు పొంగుతాయి అన్నట్టు. ఇట్లా గోధుమ పిండితో చేసిన రొట్టెలే కాదు, ఇట్లా రాగితో పిండితో చేసినవి మంచిగా పజ్జొన్నలు తెల్లజొన్నలతో చేసినవి కూడా మంచిగా పొంగుతాయి. మంచిగా వీటిని ఎసరేసి పిండి మంచిగా కలిపి ఒక 15-20 నిమిషాలు పక్క పెడితే ఇట్లా మంచిగా పొంగుతాయి, మస్తు అనిపిస్తుంది, మస్తు రుచిగా ఉంటాయి. నాకైతే మస్తు ఇష్టము, నేను కూడా తింటా, నా బిడ్డ తప్ప మేము అందరం మంచిగా తింటాము. ఇక ఆమె
అన్నము గోధుమ రొట్టె తప్ప ఇంకేం తినదు ఇట్లాంటివన్నీ. ఇంకా ఇవి మేమే చేసుకొని తింటాము. ఆమెకు గోధుమ రొట్టె చేస్తే అది గోధుమ రొట్టె తింటుంది. ఇట్లా మంచిగా పొంగుతాయి, మంచిగా పొంగి మస్తు రుచి ఉంటాయి. ఇట్లా చూపిస్తా, ఇట్లా లేయర్ కూడా వస్తుంది మధ్యలో, మస్తు ఉంటాయి. నిజంగా చెప్పాలంటే గోధుమ రొట్టె కన్నా రాగి రొట్టె పజ్జొన్న రొట్టె మంచిగా అనిపిస్తుంది, మంచిగా తింటాము. ఇంకా ఇదే హెల్దీ అంటారు కదా, ఇప్పుడు అందరు ఇవే కదా తినేది. ఇంకా చూపిస్తా, ఇట్లా మంచిగా లేయర్ వస్తుంది. ఇవి కూడా ఈజీగా తాల్చుకునుడు, మన గోధుమ రొట్టె తాల్చుకున్నట్టే తాల్చుడు. నేనైతే అట్లనే చేస్తా.
పెద్ద కష్టం ఏముండదు. ఇట్లా అప్పట్లో అయితే వాళ్ళు ఇట్లా వేళ్ళతోని మంచిగా ఒత్తి చేసేది అమ్మమ్మలు, ఇట్లా బాపమ్మలు. కానీ ఇప్పుడు అంత అవసరం లేదు, మంచిగా రొట్టెల కర్రతోనే చేసి తాలుస్తాయి ఇవి. ఇట్లా ఒత్తను అన్నట్టు వేళ్ళతోని చూసిండ్రా, ఇట్లా మంచిగా లేయర్ ఇట్లా పొంగితే ఇట్లా లేయర్ వస్తుంది, లేకపోతే రాదన్నట్టు.